హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు గ్రామీణ పంట పొలాల్లో ఏ విధంగా ఉన్నాయో రైతు యొక్క కష్ట బాధలు రెండు విషయాలు చెప్పుకుందాం. ముందుగా వర్షం పడితే పల్లెటూరులో చాలా ఆనందంగా నదులు కానీ కాలువలు కానీ ఈ పచ్చదనం కానీ చాలా మనస్సుకి శాంతి కలిగిస్తుంది. అదేవిధంగా ఆనందం కూడా కలిగిస్తుంది. ఆ రైతు యొక్క బాధలు, సంతోషాలు, రైతు యొక్క గొప్పతనము, వాటి వెనుకాల ఉన్న బాధ 2 నిమిషాల్లో మీ ముందర చెప్తానండి. ఈ పల్లెటూరు వచ్చేసి మన నంద్యాల జిల్లాలోని కానాల గ్రామం అండి. వర్షం పడితే మన గ్రామీణ ప్రాంతాలు చాలా పచ్చగా ఈ విధంగా కలకలలాడుతూ వజ్ర వైడూర్యాలు కూడా పనికిరావండి ఈ పచ్చదనం ముందర. చూడండి, చాలా మనస్సుకి సంతోషకరమైన విషయం బయటపడుతుందండి ఊరి బయటికి వస్తే. ఈ నల్లటి మేఘాలు, ఈ పచ్చదనము చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ గ్రామీణ ప్రాంతం. ఇది చూస్తున్నది మన ఈద్గా అండి, మసీద్ కూడా అంటారు కొంతమంది మా సోదరులు. అదేవిధంగా పక్కన కరుముల స్వామి దర్గా సాహెబు, అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ శ్రీ శ్రీ బుగ్గ రామేశ్వర టెంపుల్. ఇక్కడ ఊరి బయటికి రావాలంటే ఈ విధంగా రోడ్డు దాటుకుంటూ రావాలండి. చూడండి, రైతులు ఈ రోడ్డు పైనే వర్షం పడితే ఈ నీరు ఈ విధంగా నిలబడి గుంతలు, ఈ రోడ్డు పైనే రైతు వారి యొక్క యూరియా మూట కానీ, ఎద్దుల బండ్లు కానీ, సైకిళ్ళు, సైకిల్ మోటార్లు నడుచుకుంటూ వారి పొలాలు చూసుకోవాలి. ఎక్కడెక్కడో మన నాయకులు, ఇతర డోనర్స్ లక్షలు కోట్లు ఖర్చు పెడతారు, కానీ రైతుకు ఏమైనా ఆపద వస్తే ఎవరు లెక్క చేయరు. ప్లీజ్ రైతుని అర్థం చేసుకోండి. అందుకే దేశానికి రైతే రాజు అన్నారు పెద్ద పెద్ద మహానుభావులు. ముందు రైతు బాగా ఉంటేనే పల్లె కాదు దేశం కూడా ఆనందంగా ఈ విధంగా పచ్చగా మెరిసిపోతూ ఉంటుంది. అందుకే సోదరులారా, రైతే రాజు అని మనము వారికి బిరుదు ఊరికి ఇవ్వలేదు, వారిని మనం బాగా చూసుకుందాం. ఒక విషయం నా ఆనందకరమైన విషయం కాబట్టి ఈరోజు ఊరి బయటికి వచ్చి ఈ విధంగా వీడియో తీశాను ఫ్రెండ్స్. అలా ఊరి బయటికి వచ్చి గెట్లపై నడుస్తూ అలా బురద తాకడం జరిగింది. చప్పులు మన పాయింట్కి కాస్త కడుక్కుందామని ఈ చిన్న కాలువ దగ్గరికి వచ్చానండి. చూడనీకి ఇది పెద్ద ప్రవాహం మాదిరి కనిపిస్తుంది, అదేం కాదండి, చిన్న పిల్లల కాలువని. కాస్త వరద ఎక్కువ కావడంతో ఈ విధంగా మనకు భయపెచ్చేటట్టు ఈ విధంగా ప్రవహించడం చాలా భయంకరంగా కనిపిస్తుంది కదండి. అదేం కాదండి, చిన్న కాలువ అనేది. చూడండి ఎంత పచ్చటి పొలాల మధ్య ఈ పిల్ల కాలువ ఎంత అద్భుతంగా ఉందో. ఈ నల్లటి మేఘాల కింద ఈ పొలాలు, పక్కన కాలువలు చాలా అంటే చాలా అద్భుతం కదండి. ఇక కాస్త ఇది మన ఊరి బయట ఉన్న రివ్యూ అండి. మా ఊరు ఈ విధంగా కనిపిస్తుంది. ఇది చిన్న పిల్ల కాలువ, దాని పక్కనే ఉంది. ఆ తర్వాత కాస్త ముందుకు పోతే పిల్లలు కూడా ఈ పిల్ల కాలువలో ఆటలాడుకుంటూ ఉన్నారు, ఈత కొడుతూ. వారిని కూడా చూపిస్తాను, పోదాం ఈయనకి. ముందుగా నేను ఇంకా ఈ క్లీనింగ్ చేసుకోలేదు, కాళ్ళు చేసుకున్న తర్వాత పోదాం. చూడండి, కాళ్ళు కడుక్కుంటూ ఉన్నాను. మీరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకపోతే అదేవిధంగా సబ్స్క్రైబ్, షేర్, కామెంట్. ఈ వీడియో మీకు నచ్చితే మీ మన రైతు కస్టమర్లకు కానీ అదేవిధంగా వారి యొక్క బాధ గురించి కానీ వీడియో ద్వారా తెలపండి పిల్లలకు. మీరు చూస్తున్న ఆ చెట్ల మధ్యలో ఉన్న పవిత్ర స్థలమైన స్థలం శ్రీ శ్రీ బుగ్గ రామేశ్వర దేవస్థానం అండి. ఆ టెంపుల్ ముందులో పోతే మనసుకి చాలా సుఖశాంతి కలుగుతుంది. చిన్నప్పుడు నేనే అక్కడ చదువుకున్నానండి. ఇంటర్, డిగ్రీ, 10th వరకు అక్కడనే చదువుకుని ఆ పచ్చటి చల్లటి వాతావరణంలో చదువుకుని ఇప్పుడు కూడా పోతూ అప్పుడప్పుడు పోతుంటాం ఏమైనా ఫంక్షన్స్ పిల్లలు కూడా. చూడండి, పిల్లలు ఏ విధంగా సైకిల్ మీద వస్తున్నారు. ఇక కాస్త ఎన్నికపోతే వారి యొక్క అల్లరి చూద్దాం రండి.
నేను చెప్పినప్పుడు
నువ్వు నేను కొట్టాల్సిందే. నువ్వు
దూకరా దాయ్.
హాయ్ అనేది వికపదం అండి. అది చిన్న పిల్లకాలు అండి, ఏమి టెన్షన్ పడవద్దు మా పిల్లల్లో. పోతూ పోతూ ఆ గట్టుపై నిలబడి ఈ విధంగా చూస్తున్నాను కూడా. పక్కన గట్టు పక్కన ఈ చిన్న మరుసు రోడ్డు, వీటిపై నుంచి ఆ మన పవిత్రమైన శ్రీ శ్రీ బుగ్గ రామేశ్వర టెంపుల్కి వెళ్ళాలి.
నెక్స్ట్ వీడియోలో మా ఊరి గొప్పతనము, అదేవిధంగా శ్రీకృష్ణ దేవరాయలు తవ్వించిన చెరువు, కవి అయినటువంటి పింగళి సూరన్న గారి గురించి చెబుతాను. బాయ్.